హాయ్ అండి, welcome to S Y agriculture lands. మనకు వచ్చేసి కొత్తగా ఒక ఇరవై ఏడు గుంటలు అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఇంకో సైడ్ వచ్చేసి ఇది కడలు ఉన్నాయి. రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ ఉంది. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. ఒక వన్ థర్టీ మీటర్స్ ఉంటుంది రోడ్ ఫేసింగ్ ఓన్లీ. ఇంకో సైడ్ వచ్చేసి ఇది ఇరవై ఏడు గుంటలు. లెఫ్ట్ సైడ్ కడలు ఉన్నాయి, ఫ్రంట్ కూడా కడలు ఉన్నాయి, బ్యాక్ సైడ్ కూడా కడలు ఉన్నాయి. స్క్వేర్గా ఉంటుంది బిట్టు కూడా ఇది. రైట్ సైడ్ ఒక టేకు చెట్లు అక్కడ కడ్డీల వరకు మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంది. రోడ్ చూడండి, సాయిల్ కూడా వచ్చేసి రెడ్ సాయిల్, మంచి అగ్రికల్చర్ ల్యాండ్. బ్యాక్ సైడ్ కూడా అదర్స్ ఏరోటోల పొలాలు గిట్లా ఉన్నాయి చూడండి. మామిడి తోట, కొబ్బరి తోట ఒకటి ఉన్నాయి, కొబ్బరి చెట్లు గిట్లా బ్యాక్ సైడ్. ఇరవై ఏడు గుంటల సైడ్ అండి ఇది. ఇరవై ఏడు గుంటలు ఉంటుంది. భూమి కూడా రెడ్ రెడ్ సాయిల్. ఎకరం మిసాబ్ ఎకరానికి అరవై లక్షలు చెప్తుండు. ఇరవై ఏడు గుంటలకైతే ఎంత ఎంతవరకు వస్తే అంతవరకు నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ అయినా కూడా రైతే. దీనికి మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతు బంధు కూడా పడుతుంది. పిఎం కిసాన్ పథకం కూడా వస్తుంది. పేపర్ పరంగానే అన్నీ క్లియర్ ఉన్నాయి. టిఫిన్ పరంగానే సైడు పొజిషన్ మీద కూడా ఓకే ఉంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, అన్నీ క్లియర్ ఉంది. సైడ్ ఇరవై ఏడు గుంటలు ఎకరం మిసాబ్ మిసాబ్ ఇది అరవై లక్షల ఎకరం లెక్క చెప్తుండు. ఇరవై ఏడు గుంటలకి ఎంత అయితే అంత లైట్గా నెగోషియబుల్ కూడా దొరుకుతుంది. ఇది వచ్చేసి చెల్లేరు రెవెన్యూలు ఉంటుంది. యాదగిరిగుట్ట నుంచి ఓ ఆరున్నర కిలోమీటర్ వస్తుంది. బ్లాక్ టాప్ రోడ్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది. నేషనల్ వంగపల్లి, మన హైదరాబాద్ హన్మకొండ వంగపల్లి నేషనల్ హైవే నుండి ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది. లైట్ నెగోషియబుల్ ఉంటుందండి ఇది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.